గోవిందరాజు గుట్టపై ఎలాంటి దాడి జరగలేదని అర్చకులు తెలిపారు వరంగల్ నగరంలోని గోవిందరాజుల గుట్ట ఆలయంలో అర్చకులపై ఎలాంటి దాడులు జరగలేదని సోమవారం ఆలయ అర్చకులు వరియోగుల వేణుమాధవ్ స్వామి మీడియా సమావేశంలో వెల్లడు పరిచారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ వరియోగుల శ్రీనివాస్ స్వామి ప్రధాన అర్చకులు గతంలో అనేక అసభ్య పనులు చేస్తూ అర్చకులుగా కొనసాగుతున్నారని ప్రధాన అర్చకులు శ్రీనివాస్ అయ్య గారు గుట్టపై రాజకీయం చేస్తున్నాడని విమర్శించారు ఎండోమెంట్ అధికారులు చొరవ తీసుకొని అర్చకులకు న్యాయం చేయాలని కోరారు నా పేరు వరయోగల వేణుమాధస్వామి ఇక్కడ శ్రీ వారి శ్రీభూలాపల వరయోగల కుర్మాచలం జగన్నాథం మూడు వంశస్థులు కూడా పూజారులుగా పనిచేస్తున్నారు ముగ్గురు ముగ్గురు చొప్పున పనిచేస్తున్నారు పైన ముగ్గురు కాలభైరవ దేవాలయంలో ముగ్గురు ఆంజనేయ స్వామి దేవాలయంలో ముగ్గురు చొప్పున అర్చకులు ఉన్నారు గతంలో సహకరించినటువంటి శ్రీనివాస స్వామి అనేటువంటి అర్చకుడు ఈరోజు వీళ్ళందరూ కూడా తొలిగిపోవాలి మేము మాత్రమే ఉంటామని చెప్పేసి అందరినీ కూడా బెదిరింపులకు గురి చేయడం జరుగుతున్నది అయినప్పటికీ కూడా మేము బెదలకుండా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ బోరింగ్ వేయించడం అయితేనేమి గ్రిల్స్ ఏర్పాటు చేయడం అయితేనేమి బీరువాలు ఏర్పాటు చేయడం అయితేనేమి శాశ్వత ప్రాతిపదికన ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది త్వరలో గోశాల ఏర్పాటు కూడా జరుగుతుంది యజ్ఞశాల కూడా ఏర్పాటు జరుగుతున్నది ఇట్లా వీటన్నిటికీ కూడా వీళ్ళు భయభ్రాంతలకు గురి చేస్తూ పోలీసు వారికి కూడా మాపైన కేసులు పెట్టడం అదేవిధంగా కోర్టు నుండి నోటీసులు ఇవ్వడం అదేవిధంగా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు భయభ్రాంతలకు గురి చేస్తున్నారు వీటన్నిటి నుండి పోలీసు వారైన కోర్టు వారైతేనేమి రాజకీయ నాయకులైతేనేమి భక్తులందరూ కూడా ఈ ఉన్నటువంటి విషయాలు తెలుసుకొని ఈ అభివృద్ధిలో భాగస్వాముల ఈ సరైనటువంటి విధానంలో పనిచేస్తున్నటువంటి అర్చకులకి తమ యొక్క తోడ్పాటును అందించాల్సిగా తెలియజేస్తూ ప్రార్థిస్తున్నాం జై శ్రీమన్న